అదే.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న బండి Toyota Innova two point five V version manual diesel. First బండి మైనస్ చెప్తా, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. బండి రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు రిజిస్ట్రేషన్, ఆర్సీ కార్డు పంపిండు, అలానే ఉంది ఆర్సీలో మర్చిపోయినా. రెండు వేల ఇరవై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. ఇది తెలంగాణలో ఒక జడ్జి గారి బండి. ఆ సారు షోరూమ్ నుంచి బండి కొనుక్కున్నాడు ప్రైవేట్ నెంబర్ మీద పర్సనల్ కోసం, అప్పుడు టూ థౌజండ్ ట్వెల్వ్లో. కానీ సార్కు ప్రభుత్వం నుంచి ఒక వాహనం ఉంటుంది, దానికి ప్రభుత్వం అలవెన్స్ అంటే దానికి నెలకు ఇరవై వేలు, పదిహేను వేలు, ముప్పై వేలు ఇస్తూ ఉంటుంది. అది ఎప్పుడు ఈ బండి రిజిస్ట్రేషన్ ఎల్లో బోర్డు ఉంటాయి. సార్ దీన్ని ప్రైవేట్ నెంబర్గా కొనుక్కొని ప్రభుత్వం ఇచ్చిన వాహనం చిన్నగా అయిందని ఇదే బండి మేము వాడుకుంటాం, ఆ ఎలవెన్స్ ఏదో మాకే ఈ అన్నాక దీన్ని మీరు ప్రైవేట్ నెంబర్ ఉంచుకున్నారు సార్, అట్లా ఇవ్వడానికి రూల్స్ ఒప్పుకోవు, మీరు దీన్ని కమర్షియల్ చేసుకొని మీకు నేను ప్రభుత్వం నుంచి వచ్చే అలవెన్స్ మీకు ఇప్పిస్తా అంటే దీన్ని మళ్ళీ సారు ప్రైవేట్ నుంచి ఎల్లో బోర్డ్ కమర్షియల్గా వేసుకున్నాడు. సెవెన్ సీటర్ కాబట్టి లైఫ్ ట్యాక్స్ పేడ్ బండి ఇది, క్వార్టర్లీ ట్యాక్స్ కాదు, మూడు నెలలకు ఒకసారి ట్యాక్సీ కట్టుడు. దీన్ని ప్రైవేట్ నుంచి కమర్షియల్ అయిన తర్వాత సారు రిటైర్డ్ అయ్యేదాకా ఇదే బండి వాడిండు. సార్ రిటైర్డ్ అయిపోయిండు. మళ్ళీ ఇప్పుడు ఈ కమర్షియల్ బండిని మళ్ళీ ప్రైవేట్ నెంబర్ తెలంగాణ టీజీలా మళ్ళీ ఇది ఏపీ నుంచి ఏపీ ట్యాక్సీకి అయింది. మళ్ళీ ఏపీ ట్యాక్సీ నుంచి తెలంగాణ టీజీకి కన్వర్ట్ అయింది. కన్వర్ట్ అయిన బండి ఇప్పుడు మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఫస్ట్ వైట్ బోర్డు, మధ్యలో ఎల్లో బోర్డు, మళ్ళీ white board, three time registration అయింది. కానీ మొత్తం వాడిందంతా జడ్జి గారే, సారు వాళ్ళదే బండి, సారు పేర్ల మీదనే ఉంది. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది sir. Twelve manufacturing, twelve registration. Bonnet నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. రెండు లక్షల నలభై ఐదు వేలు complete showroom track, reading tampering కాదు. పిన్ టు పిన్ కంప్లీట్ వాళ్ళు షోరూంలో వేయించారు, బయట ఎక్కడ సర్వీస్ చేపించలేదు. టైర్లు నాలుగిటికి నాలుగు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. టైమింగ్ చైన్ చేంజ్ అయిన డేటు స్టిక్కర్తో సహా ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు మారలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, అవి మీకు లైట్గానే, అది పెద్ద మ్యాటర్ కాదు, కనబడాయి కానీ తిరిగి చెప్తున్నా. ఇంకొక మైనస్ ఏంటంటే బండిలో ఇన్సూరెన్స్ అయిపోయింది. రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవై ఏడు దాకా జీవితకాలం ఉంటుంది. ఐదో నెలను ఆరో నెలను డేట్ మర్చిపోయినా సార్. మ్యానుఫ్యాక్చరింగ్ ట్వెల్వే, డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ట్వెల్వే. ఇన్నోవా వచ్చిన కొత్తల బండి సార్ ఇది. అప్పుడు ఇన్నోవా ఇదే ఫస్ట్. దీని తర్వాత ఇన్నోవా క్రిస్టా వచ్చింది. ఇది స్టార్టింగ్ ఇన్నోవా టూ థౌజండ్ ఫైవ్లో వచ్చింది, టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు ఉంది. అంటే పది సంవత్సరాలు దీని రాజ్యం ఏలిర్రు ఈ బండి, అంత డిమాండ్ వెహికల్. పదేళ్ళు దీని హవా నడిచింది. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదిహేను దాకా ఇన్నోవా అంటే దగ్గర దగ్గర మన ఇండియాలో కొన్ని కోట్ల బండ్లు అమ్ముంటారు టొయోటా వాళ్ళు. దీని తర్వాత ఫిఫ్టీన్ నుంచి మన క్రిస్టా వచ్చింది. క్రిస్టా తర్వాత ఇప్పుడు ఐక్రాస్ వచ్చింది. ఐ ఇంకా క్రిస్టా రన్నింగ్లో ఉంది, కాకపోతే ఆటోమేటిక్ బంద్ చేసారు. ఐక్రాస్ సేల్స్ పడిపోయినాయని క్రిస్టాలో టూ పాయింట్ ఫోర్ ఆటోమేటిక్ ఉండే, సో అది బంద్ చేసి ఐక్రాస్ హైబ్రిడ్ బ్యాటరీ కమ్ పెట్రోల్ బండి. దాంట్లో ఆటోమేటిక్ ఇచ్చిండు, దాంట్లో మాన్యువల్ లేదు. కంప్లీట్ ఆటోమేటిక్ బండి ఉంటుంది అది. ఈ బండి grey colour sir, manual, two air bags, alloy wheels, A B S, four power windows, power steering, central A C, front A C auto climate ఉంటుంది, సెంట్రల్ ఏసీ నార్మల్ ఉంటుంది. సెవెన్ సీటర్ బకెట్ సీట్ల బండి, నాలుగు బకెట్ సీట్లు, వెనకాల ముగ్గురు కూర్చోవచ్చు. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, Bluetooth connection, music system, reverse camera, rear sensors, steering controllers ఉన్నాయి. తెలంగాణ లోకల్ బండి, టీజీ రిజిస్ట్రేషన్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండికి ఎలాంటి లోన్ రాదు సార్. లోన్ వస్తుందో రాదో నాకు తెలియదు, ఎందుకంటే రెండు సంవత్సరాల జీవితకాలం ఉంది. తర్వాత ఇంకో ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది, దానికే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటా. అదే Toyota Innova two point five V version manual diesel Telangana బండి సార్. మన షెడ్డుకి అమ్మకానికి వచ్చింది. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ కూడా పాన పెట్టలేదు సార్. హెడ్ లైట్లు కూడా రెండు వేల పన్నెండు ఉన్నాయి. అడ్డపట్టి ఒరిజినల్. ఈ హెడ్ లైట్ కొద్దిగా రిపేర్ అయినట్టుంది, సెంటరింగ్ తీగ అల్లిర్రు. ఈ హెడ్ లైట్ రిపేర్ అయింది, ఈ పట్టికి ఏం డ్యామేజ్ లేదు. Left side chassis okay sir, లోపల అప్రాన్ ఓకే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇగో టొయోటా రైట్ సైడ్ ఏబిఎస్ ఉంది, రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్, ఫెండర్లో కూడా పాన పెట్టలే. బండి టైమింగ్ చేంజ్ చేంజ్ అయిన డేట్ కూడా ఉంది సార్. రెండు వేల ఒక లక్ష నలభై తొమ్మిది ఇరవై ఏడు పది రెండు వేల పదిహేడులో చేంజ్ అయింది సార్, ఒక లక్ష నలభై తొమ్మిదికి. మళ్ళీ ఇప్పుడు మూడు లక్షలకు టైమింగ్ చైన్ మార్చాలి. ఇంజన్ సీల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. బానట్ దాల్దో టూ థౌజండ్ ట్వెల్వ్ గ్లాసులే ఉన్నాయి సార్, ఒక్క గ్లాసు కూడా మారలేదు. మీకు డేట్ కనబడుతుంది చూసుకోర్రి. అయ్యో రెండు వేల పన్నెండు జడ్జి గారి బండి, grey colour manual diesel, running టైర్లు ముంగటి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వస్తాయి. ఈ బండి తీసుకుంటే లోన్ అంటే నాకు ఐడియా లేదు సార్, మీరు లోన్ బ్యాంక్ వాళ్ళని కనుక్కోర్రి, నాకైతే దాని గురించి పెద్ద అవగాహన లేదు. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది సార్. బండికి ఒక్క పీసు మారలే, ఒక్క గ్లాస్ మారలేదు. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Toyota Innova two point five V version seven seater bucket సీట్ల బండి. ఇన్సూరెన్స్ లేదు, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కట్టినా దీనికి పదివేలు దాకా ఖర్చు వస్తుంది. హర్ష టొయోటాల బండి కొన్నారు. స్టెప్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంటే స్టిక్కర్ వేసిర్రు. ఇగో ఎల్లో బోర్డు ఇక్కడ నెంబర్ ఉంటుంది సార్, నెంబర్ కూడా ఇకిన మార్క్ ఉంది. ఇంకా బండి ఒక్క పీస్ మారలేదు సార్, ఒక్క గ్లాస్ మారలేదు. బండి మొత్తం ఒరిజినల్. కస్టమర్ ధర ఆరున్నర లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి జగిత్యాల బండి చూసుకోర్రి. బండికి టూ కీస్ ఉన్నాయి. బండి number nine three eight nine, రెండు లక్షల నలభై మూడు వేల మూడు వందల సారీ నలభై మూడు వేల ఎనభై నాలుగు కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, Bluetooth connection, music system, రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా వస్తుంది, బ్యాక్ వైపర్ కూడా ఉంటుంది. Grey colour, manual, inter cooler engine. ఈ డోర్కు చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, ప్లస్ లైట్గా చిన్న చిన్న గీతలు ఉన్నాయి. బండి మొత్తం జెన్యున్ ఉంది. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.